మరో 8 రోజుల్లో రాహువు అనుగ్రహంతో ఈ 5 రాశుల వారికి బంగారు రోజులు రాబోతున్నాయి. విపరీతమైన సంపదను సృష్టించబోతున్నాడు రాహువు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం గ్రహాలు మరియు రాశి చక్ర గుర్తులకు ప్రత్యేక సంబంధం ఉంది మరియు వాటిలో ఏదైనా మార్పు ఉంటే అది వ్యక్తి జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష్ శాస్త్రంలో రాహువును దుష్టగ్రహంగా పరిగణిస్తారు. రాహువు శుభకార్యాలకు ఆటంకం కలిగించే మరియు ఆటంకపరిచే గ్రహం. ఈ కారణంగా రాహువు కాలంలో ఎటువంటి శుభకార్యాలు ప్రారంభించబడవు. అయితే కొన్ని రాశుల వారికి రాహువు సంచారం చాలా శుభప్రదంగా మారబోతుంది. మీ జాతకంలో రాహువు మంచిగా ఉంటే మీరు కోరిన ప్రతి కోరిక నెరవేరుతుంది. రాహువు చెడుగా ఉంటే రాజు కూడా దరిద్రుడు కావడానికి ఎంతో కాలం పట్టదు. కొద్ది రోజుల్లో రాహువు రాశి మారిపోతుంది. గ్రహాలలో అత్యంత క్రూరమైన గ్రహంగా పరిగణించబడే గ్రహం రాహువు. శని తరువాత అత్యంత క్రూరుడిగా పేరుగాంచారు రాహువు. జూలై 8, 2024న శనిగ్రహ ఉత్తరాభాద్ర పద రాశిలోకి ప్రవేశించాడు. కొన్ని రోజుల తర్వాత ఆగస్టులో రాహువు ఉత్తర భాద్రపద రాశిలో మూడవ స్థానంలోకి ప్రవేశించబోతున్నాడు. రాహువు 2024 ఆగస్టు 16న రాశిని మారుస్తాడు మరియు రాహువు 10 జనవరి 25 వరకు ఈ రాశిలోనే ఉంటాడు. ఈ సమయంలో రాబోయే రోజులు 12 రాశులలో కొన్నింటికి లాభదాయకంగా ఉండబోతున్నాయి. రాహువు రాశిలో మార్పు వల్ల ఏ 3 రాశుల వారికి లాభం చేకూరుతుందో తెలుసుకుందాం. రాబోయే రోజు మేషరాశి వారికి చాలా బాగుంటుంది. రాహు నక్షత్రం మార్పుతో మీరు మీ కెరియర్లో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు ఆదాయం పెరిగే కొత్త అవకాశాలు ఉంటాయి. డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు ఉంటాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. రాహువు రాశి మార్పు కారణంగా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. తులారాశి. రాహువు యొక్క నక్షత్ర మార్పు తులారాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. తులారాశి వారి పెండింగ్ పనులు పూర్తి చేస్తారు విజయవంతంగా. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు ప్రయోజనాలను పొందవచ్చు. ఈ రాశి వ్యక్తులు రాజకీయాలు, పోలీసు, సైనిక, క్రీడా మొదలైన రంగాలలో తమ ప్రత్యర్థులను మించి ముందుకు సాగుతారు. మకర రాశి.
మకర రాశి వారికి రాహు మార్పు రాశి మార్పు లాభిస్తుంది. రాబోయే రోజుల్లో మీకు విజయావకాశాలు చాలా మటుకు పెరుగుతాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. కెరీర్లో కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడవచ్చు. మీరు త్వరలో డబ్బు పొందవచ్చు. వ్యాపారులు మరియు ఉద్యోగస్తులు విజయాన్ని పొందుతారు. మిథున రాశి. మిథున రాశి వారికి రాహువు రాశి మార్పు శుభప్రదం కాబోతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న మీ పనులు ఈరోజు పూర్తవుతాయి. ఈ వారం రోజుల్లో పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది. కుటుంబంతో సంబంధాలు మెరుగుపడతాయి. మీరు ప్రేమ జీవితంలో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. వ్యాపారంలో పురోగతి, కొత్త అవకాశాలు ఉంటాయి. కుంభరాశి. ఈ రాశి వ్యక్తులు రాహువు యొక్క శుభస్థానం నుండి ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. ప్రభుత్వ పనుల్లో విజయం సాధిస్తారు. చిక్కుకున్న డబ్బు రికవరీ అవుతుంది. ఈ రాశి వారికి ఆకస్మికంగా ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. మీరు మీ అత్తామామల నుండి ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. కుటుంబంతో మంచి సమయం గడుపుతారు.